అందరికీ నమస్కారం. సంక్రాంతి మెగా ఆఫర్స్ అండి. మూడు వేల రూపాయల పట్టు చీర రెండు వేలకే ఇస్తున్నారు. మన ఫాలోవర్స్ కి రెండు వేల రూపాయల్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కి ఇస్తున్నారు. షాప్ చిన్నదే గానీ ఆఫర్స్ మాత్రం పెద్దగా ఉన్నాయండి. అరుణాచల టెక్స్టైల్స్ మన శాంతిపురం మండల ఆఫీస్ పక్కనండి. పెళ్లిళ్ళకి హోల్సేల్ రేట్ కే ఇస్తున్నారండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. సిస్టర్ వేర్ చేసిన పట్టు శారీ కూడా అరుణాచల టెక్స్టైల్స్ లోనేనండి. సిస్టర్ అయితే శారీలో కుందన బొమ్మలా ఉందండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇవే కాకుండా ఇన్స్టాని దుమ్ము లేపేసిన replica sarees thousand two hundred rupees మాత్రమేనండి. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. డైలీ వేర్ శారీస్ థౌజండ్ కి ఫోర్ అండి. శారీ చాలా స్మూత్ గా ఉన్నదండి. ఇంకా సంక్రాంతి శారీస్ ఉన్నాయి. సంక్రాంతి పండగ మొత్తం శారీలోనే ఉందండి. అంత అద్భుతంగా ఉన్నాయి డిజైన్ అయితే. ఇంకా ఓం శక్తి శారీస్, డోలా silk sarees, soft silk sarees, all type of బ్లౌజులు, పిట్టి కోట్లు, ఉమెన్స్ కావాల్సినవన్నీ ఇక్కడ దొరుకుతాయండి రీజనబుల్ ప్రైజెస్. మన సిస్టర్ వాళ్ళది కూడా ఛానల్ ఉందండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Channel name
House of India. Please do like, share and subscribe to my channel. Thanks Manasakka for supporting.
Welcome అమ్మా. మన శాంతిపురం అండి. అడ్రస్ బాగా నోట్ చేసుకోండి. యూనియన్ బ్యాంక్ ఆపోజిట్ మండల ఆఫీస్ పక్కన ఉంటుందండి.